ఓం కాంతిమతే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పురాణ పురుష యోగిరాజ శ్రీ శ్యామాచరణ లాహిరి మూడు వందల ముప్పై ఏడో పేజీ, తొమ్మిదో అధ్యాయము యోగ సాధన రహస్యం, తొమ్మిదో అధ్యాయంలో పదిహేనో భాగము. నిన్న చదివిన నాలుగు లైన్లు చదువుతున్నా. సూర్యుడే బ్రహ్మ, నేనే బ్రహ్మను అంటే అంతా బ్రహ్మే, నేను బ్రహ్మ ఒక్కటై అన్నిటిలోనూ బ్రహ్మమయత్వాన్ని అనుభవిస్తున్నాం. అంటే ఈ జగత్తులో అన్ని వస్తువులు నా రూపమే. అంటే నేను తప్ప జగత్తులో మరేమీ లేదు, నన్ను విడిచి ఏదీ లేదు. సర్వం బ్రహ్మమయం జగత్తు అయిన మహాశూన్యంలో అంటే ఈ శూన్యం లోపల ఉండే శూన్యంలో ఉండిపోయారు. అక్కడ రాత్రి లేదు, పగలు లేదు. అది స్వయం ప్రకాశం, స్వతహా ప్రకాశం. ఈ స్థితి యోగుల ఉచ్చ స్థితి. అన్ని యోగాలకు చివర లయయోగ అవస్థ బృహత్సత్తలో బృహసత్తతో లీనమైపోవటానికి స్వాతంత్ర్యం లోప అవస్థ. యోగులకి ఇది చరమ పరమ కామ్యం, కోరదగినది. ఇది మరలా చదువుతున్నా. సర్వం బ్రహ్మమయం జగత్తు అయిన మహాశూన్యంలో అంటే ఈ శూన్యం లోపల ఉండే శూన్యంలో ఉండిపోయారంట. అక్కడ రాత్రి లేదు, పగలు లేదు. అది స్వయం ప్రకాశం, స్వతః ప్రకాశం అంట. ఈ స్థితి యోగుల ఉచ్చ స్థితి. అట్లా ఉంటారు వాళ్ళు. అన్ని యోగాలకు చివరి లయ యోగావస్థ బృహత్ సత్తలో లీనమైపోవటానికి స్వాతంత్ర్య లోప అవస్థ. యోగులకిది చర్మ పరమ కావ్యం, కోరదగినది. వాళ్ళు కోరుకునేది ఇదే. అటువంటి అవస్థలో వాళ్ళు ఆయన ఉన్నారు. యోగి రాజులకు సాధారణంగా పెద్ద జబ్బు ఏదీ చేయలేదు. కానీ శరీరం అన్నది ఉంటే ఏదో ఒక జబ్బు వస్తూనే ఉంటుంది. యోగిరాజులకు ఒకసారి కురుపు వేసింది. అందువల్ల తమ డైరీలో ఇలా రాసుకున్నారు. అంటే నా అజాగ్రత్త వల్ల కురుపు వేసింది. రెండునాళ్ల తర్వాత ఇలా రాశారు. ఈరోజు రాత్రి అవినాశుణ్ణి అంటే సూర్యుణ్ణి చూశాను. దీని తాత్పర్యం ఏమిటంటే ప్రతిరోజు సాగే ఉత్తమ ప్రాణాయామం కురుపు బాధ వల్ల ఈరోజు సాగలేదు. కానీ అవినాశుణ్ణి అంటే ఆత్మసూర్యుణ్ణి రాత్రివేళ చూశాను. రెండు రోజుల తర్వాత ఇలా రాశారు. కురుపు వేయడం వల్ల ఈ రోజుల్లో కొన్నాళ్ళు వారు వ్యాకులత చెంది ఉన్నారు. ఇందువల్ల శరీరం కొంచెం నీరసపడింది. కానీ దీర్ఘకాలీన యోగాభ్యాస కారణంగా శ్వాసగతి దానంతట అదే లోపల లోపల సాగుతూ వచ్చింది. సూర్యుడు బొమ్మ ఒకటి వేసి దాని పక్కన ఇలా రాశారు. నేను నేనే నేను నేను నాలోనే ఉన్నాను. ఈ స్థితిలో కళ్ళు మూసినప్పటికీ కూడా ఆత్మసూర్యుని చూశాను. నేను అవినాశుడినైన ఆ ఆత్మసూర్యుణ్ణి ఆత్మసూర్యుణ్ణి ప్రాణకర్మ చేస్తుంటే మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం వరకు ఉన్న ఆరు చక్రాలనే కమల దళాలు వికసించినప్పుడు నిరాకార నిరవయవ ఈశ్వరుడి మహిమ అభివ్యక్తమవుతుంది. అప్పుడు తనకు తానే కనిపిస్తాడు. ఈ స్థితికి చేరినప్పటిక కేవల స్వయం రూపుడైన అంటే స్వస్వరూపుడైన భగవంతుడి సాక్షాత్కారం కలగటమొక్కటే తరువాయి. అంటే ఇప్పటికీ నేను స్వయం రూపుడైన భగవంతుని కాలేదన్నమాట. అలా ఉన్నప్పుడు గురువుకు సమానమైన దాత ఎవరూ లేరని తెలిసి వస్తుంది. దీని తర్వాత ఇంకా ముందుకు సాగి వారు భగవంతుడు ఏకమయ్యారు. అంతేకాకుండా వేదాంతానుసారంగా అద్వైతంలో సుప్రతిష్ఠులయ్యి సాధనలో అత్యున్నత శిఖరానికి చేరి లోకుల దృష్టికి అందకుండా జాగ్రత్త పడుతూ ఏకాంతంలో తమ దినచర్య పుస్తకం అంటే డైరీ ద్వారా వారు మహత్తరంగా ఘోషణ చేశారు. స్వయం భగవాన్ అంటే తామే భగవంతుల అయ్యారన్నమాట. ఇక క్రీస్తు శకము పద్దెనిమిది డెబ్బై ఒకటి శ్రావణ మాసంలో తారీఖు వేయలేదు, ఇలా రాశారు. అంటే చాలాసేపు నిలకడగా ఉన్న నల్లటి చుక్కను చూశాను. వస్తున్న ప్రాణంలో చనిపోనా అని మాతను అడిగాను. ఇది తలుచుకుని ఏడుపు మొదలుపెట్టాను. ఆ తర్వాత సాయంత్రం గురుదేవులనే అన్నీ తెలపమని అడిగాను. కానీ ఏదీ కనిపించలేదు. కేవల బ్రహ్మ అంటే ఈ స్థితిలో ఏం తెలిసిందంటే ఇప్పుడు మహావిద్యా దర్శనం కలుగుతుందని. క్రీస్తు శకము పద్దెనిమిది డెబ్బై ఒకటి భాద్రపద మాసంలో గురు పూర్ణిమ నాడు ఆకాశతత్వ విషయంలో ఇలా రాశారు. అంటే ఇప్పుడు చాలా ఆనందం కలుగుతుంది. ఆ ఆత్మసూర్యుడిలోంచే ఆ ఆత్మసూర్యుడిలోంచే అన్నీ పుడుతున్నాయి. ఆ ఆత్మసూర్యుణ్ణి మొదట చుక్కలా చూశాను. ఇప్పుడు అదే పెరిగి పెద్దదై ఈ ఆకాశంలోని సూర్యుడా అనిపించేటంత అయింది. ఈ ఆత్మ సూర్యుడి నుంచి మనమందరం పుట్టాం. ఈ విశ్వంలోని ఈ విశ్వంలోని అన్ని పదార్థాలు ఉత్పన్నమయ్యాయి. దీనే ద్వైతం అంటారు. మళ్ళీ ఆ ఆత్మసూర్యుడే మహాశూన్య రూపుడైన బ్రహ్మలో విలీనమైపోయాడు. మళ్ళీ ఆ శూన్య బ్రహ్మలో నుంచి ఆత్మసూర్యుడు పుడుతున్నాడు. ఈ ప్రకారంగా ఈ ప్రపంచ క్రమమంతా నడుస్తుంది. అనాహత ఓంకార ధ్వనితో పాటు సమస్త శబ్దము ఆ ఆత్మసూర్యుడి నుంచే వస్తుంది. ఆ ధ్వని పూర్తిగా బ్రహ్మజ్యోతి. ఈ ఆత్మసూర్యుడే చంద్రుడయ్యాడు. ఇందువల్ల ఆయనే చంద్రధరుడు. అక్కడే మనతో పాటు వేదాల లేఖకుడైన గణపతి కూడా ఉన్నాడు. ఓహో, ఆయన చూస్తుంటే ఆయనేమీ రాస్తున్నట్టు లేదు. ఆయనే కానీ ఆయనే మళ్ళీ వేదాల పూర్తి అర్థాన్ని తొండం ద్వారా తెలియచేస్తున్నాడు. మళ్ళా తాళం చెవి బెజ్జంలోకి గాలి ఊదితే ఎలాంటి శబ్దం అంటే స్వరం వస్తుందో, తాళం చెవి బెజ్జంలోకి గాలి ఊదితే ఎలాంటి శబ్దం అంటే స్వరం వస్తుందో అలా ప్రాణాయామం చేసేటప్పుడు పిల్లంగోవి చప్పుడు లాంటి స్వరం వినవస్తుంది. ఆత్మసూర్యుడే సత్యం. ఇప్పుడు కోరికలన్నీ నశించి నశించిపోవడం వల్ల ఏది చేయాలన్నా కోరిక కూడా లేదు. ఇప్పుడు శ్వాస పూర్తిగా వెనక వైపు అంటే సుషుమ్న లోపల సాగుతుంది. తన్మయత్వంతో షట్చక్రాలను చూస్తుండగా చూస్తుండగా ముందున్న కళ్ళు రెండూ మూసుకుపోయాయి. ఈ స్థితిలో ముందు వైపు పడిపోతానేమో అనిపించింది. ఇలాంటి తన్మయావస్థలో కూటస్థమనే అద్దంలో పెద్ద పెద్ద చేతులు, పెద్ద పెద్ద పళ్ళు గల భయంకర రూపం ఒకటి కూర్చుని ఉండటం చూశాను. ఈ స్థితిలో నన్ను ఎంత భయపెట్టినప్పటికీ అసలు తత్వాన్ని అంటే ఆత్మసూర్యుడని చెప్పే సత్యాన్ని వదలబోనని పలికాను. ఓ ఆ తర్వాత ఇలా రాశారు యోగిరాజులు. అంటే కళ్ళు రెంటిని మూసి చూస్తే ఏం కనిపించిందంటే చైతన్యంలోనే అంటే చంచలావస్థలోనే ప్రాణవాయువు ఉంది. ఆ ప్రాణవాయువులోనే చైతన్యం ఉంది. అంటే ప్రాణవాయువు చైతన్యము రెండు ఒకటే. శ్వాస ప్రశ్వాసలే ప్రాణం. ఆ చైతన్యాన్ని అంటే చిత్తును అంటే ప్రాణవాయువును సరైన స్థానంలో కేంద్రీకరింపజేసినట్లయితే ఏ వ్యక్తి చనిపోడు. అంటే చంచల ప్రాణాన్ని ప్రాణకర్మ ప్రాణకర్మ ద్వారా స్థిరం చేసి స్థిరావస్థలో ఉంచినట్లయితే ఎవరికీ మరణమన్నది సంభవించదు. ఆ స్థితిలో పుట్టికే లేనప్పుడు చనిపోయేదెవరు? పుట్టడం లేకపోతే గిట్టడము ఉండదు. అందరి శరీరాల్లోనూ అదే ఆత్మజ్యోతి ఉంది. దాన్నే చూశాను. కానీ అంత స్పష్టంగా లేదు. మళ్ళీ రాశారు. అంటే అనాహత అంటే ఓంకార ధ్వని విశ్వవ్యాపకుడైన విష్ణువు అన్నీ మహాకాశంలో కలిసిపోయాయి. ఎందువలనంటే స్వచ్ఛము స్థిరము అయిన ఆ మహాకాశం అంతటా వ్యాపించి ఉన్నందువల్ల ఉన్నందువల్ల విష్ణువు మహాకాశము ఏకరూపులే. అంటే విష్ణువు మహాకాశము ఒకే తత్వం తాలూకు రెండు రూపాలన్నమాట. నాదబ్రహ్మం కూడా స్వచ్ఛ మహాకాశంలోంచి అంటే బ్రహ్మాకాశంలోంచి వెలువడుతుంది. అందువల్ల ఒక పాట విన్నప్పుడు అందరి మనసులకు ఆనందం కలుగుతుంది. ఎందువలనంటే తన రూపంలోనే ఆనందం పుడుతుంది. అంటే గానం, ఆనందం, విష్ణువు వీటన్నిటి ఉత్పత్తి స్థానము స్వచ్ఛ స్థిర మహాకాశమన్నమాట. దాన్నే విష్ణువు, బ్రహ్మ అని కూడా అంటారు. యోగిరాజుల కంఠాన్ని చీల్చుకుని ఈ పాట వెలువడింది.
క్రీస్తు శకము పద్దెనిమిది డెబ్బై ఒకటి సంవత్సరం శుద్ధ చవితి నాడు మాసం తెలుపలేదు. వారు ఇలా రాశారు. అంటే ఆత్మసూర్యుడే అన్నిటికన్నా పెద్ద తలుపు. ఆ తలుపు దగ్గరికి ఎక్కి కూర్చునేవాడే దర్వేష్ అంటే ఫకీర్ అంట. ఎందుకంటే ఆ సమయంలో తనదంటూ చెప్పేదేది అతనికి లేకపోవడం వల్ల అతను దరిద్రుడనిపించుకుంటాడు. ఇప్పుడు ఎంత గాఢమైన ప్రాణాయామం అంటే ఉత్తమ ప్రాణాయామం జరుగుతుందంటే దేహంలో ఉన్న వాయువు బయట వైపు ఆకర్షితమవుతుంది. తల వెనక భాగం బరువెక్కినట్లు అనిపిస్తుంది. కోటస్థంలో కనిపించే చిన్ని చుక్కకు అంటే ధృవతారకు ఉన్న రంగు పేరు లేనిది, ఒక పేరుతో పిలవజాలనిది. ప్రాణాయామం రంగు అదే, ప్రాణం రంగు అదే, అదే రంగు బ్రహ్మది కూడా. ఈ రంగు అంతా కలిసిపోయి ఏకమైపోయినప్పుడు తన రూపం కూడా భగవత్ భగవత్ స్వరూపంగా కనిపిస్తుంది. క్రీస్తు శకము పద్దెనిమిది డెబ్బై ఒకటి కార్తీక కృష్ణ పక్షంలో అష్టమి తిథి నాడు పన్నెండుగురు ఆత్మ ఆత్మసూర్యుల బొమ్మ గీశారు. మధ్యలో ఒక పెద్ద సూర్యబింబం, చుట్టూ గుండ్రంగా పదకొండు సూర్యబింబాలు వేసున్నాయి. వాటి పక్కన ఇలా రాశారు. అంటే ఆ ఆత్మసూర్యుడి లోపల నారాయణుడి సుదర్శన చక్రాన్ని చూశాను. పెద్ద చుక్క అంటే పెద్ద సూర్యుడి మధ్యలో పసుపచ్చ వన్నె, దానికి నాలుగు వైపులా వంకాయ వన్నె. ఓకే, పెద్ద సూర్యుడి మధ్యలో పసుపచ్చ వన్నె, దానికి నాలుగు వైపులా వంకాయ వన్నె. పసుపచ్చ చుట్టూ వంకాయ, దాని చుట్టూ తెలుపు వన్నె. ఈ మూడు రంగులకు వెలుపల ఉన్న పదకొండు సూర్యబింబాల రంగు నలుపు. అది అందులో ఒక కిటికీ చూశాను. దాని లోపలే స్వయం స్వరూపుడైన భగవంతుని చూశాను. ఇదంతా సమిష్టి మండల రూపుడైన విష్ణువులో చూశాను. మళ్ళీ చదువుతా. పెద్ద సూర్యుడి మధ్యలో పసుపచ్చ వన్నె, దానికి నాలుగు వైపులా వంకాయ వన్నె, దాని చుట్టూ తెలుపు వన్నె. ఈ మూడు రంగులకు వెలుపల ఉన్న పదకొండు పదకొండు సూర్యబింబాల రంగు మళ్ళీ నలుపు. అందులో ఒక కిటికీ చూశాను. దాని లోపలే స్వయం స్వరూపుడైన భగవంతుణ్ణి చూశాను. ఇదంతా సమిష్టి మండల రూపుడైన విష్ణువులో చూశాను. ఆ తర్వాత ఇంకా ఇలా రాశారు. కుడిముక్కులో అంటే పింగళానాడిలో శ్వాస నడిచినంతసేపు దాన్ని రజోగుణం అంటారు. కుడిముక్కులో నడిస్తే ఈ రజోగుణం అన్ని పనులకు ప్రేరణను పుట్టిస్తుంది, కలుపుతుంది. ఇందువల్ల అన్ని పనులు నెరవేరుతాయి. జీవుడు ఈ విధమైన రజోగుణంలో ఉండటం వల్ల చివరికి అతనికి వినాశం కలుగుతుంది. కానీ మొదట కుడిముక్కులో శ్వాస ఆడిన తర్వాత ఎడముక్కులో అంటే ఇడానాడిలో ఆడుతుంది. ఇక ఈ ఇడ కూడా జీవుడి కాలస్వరూపమే. అంటే ఇడలో ఉన్నప్పటికీ కూడా జీవుడి వినాశం జరగక తప్పదన్నమాట.
ఇందువల్ల జీవుడు ప్రాణకర్మ ద్వారా ఇడాపింగళలకు అతీతమైన సుషుమ్నలోకి వెళ్ళవలసి ఉంటుంది. ఈ సుషుమ్నే విష్ణుధామం. కానీ ఇది కూడా సత్వగుణంతో కూడినది కావడం వల్ల యోగులు ఇడా పింగళ సుషుమ్నలకు అతీతమైన త్రిగుణాతీత వ్యవస్థలో ఉంటే, అంటే సత్వ రజ తమో గుణాలనే మూడు లేని చోట ఆ కాలాతీత ద్వంద్వాతీత స్వచ్ఛ మహాశూన్యంలో లీనమైపోతారు. అక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా ఉండరు. అందువల్ల పుట్టుక ఉండదు, చావు ఉండదు. అంటే గుడ్డివాడు కళ్ళు నిలిచిపోయినట్లే విష్ణువును చూసిన వాడు కళ్ళు కూడా నిలిచిపోతాయి. సరిగా ఆ విధంగానే బ్రహ్మను చూసిన వారి మనస్సు కళ్ళు కూడా స్థిరమైపోతాయి. ఈ అభ్యాసం సాపేక్షమైనది. అంటే ప్రతిరోజు నియమిత క్రియ చేయడం వల్ల స్థిరత్వం కలుగుతుంది. స్థిరత్వమే బ్రహ్మ. ఇందువల్ల అందరూ ప్రతిరోజు క్రియాసాధన అభ్యసించాలి. ఈ విషయంలో వారు ఇంకా ఇలా రాశారు. అంటే అభ్యాసం ద్వారా కర్మ చేయకపోయినా చేయవలసి వస్తుంది. క్రియాయోగం వల్ల కలిగే ఉపకారాన్ని అందరికీ తెలియచెబుతూ వారు మాటమాటికి ఇలా అనేవారు. అంటే మీ మేలు మీకు దేనివల్ల జరుగుతుందో మీకే తెలియదు. మీరు అన్ని పనులు చేస్తూ ఉంటారు. వాటి వల్ల మీకు కలిగే మేలును గురించిన మాటలే తలుచుకుంటూ ఉంటారు. కానీ అలాంటిదేదీ ఒత్తిగా లేదు. ఇందువల్ల ఏ పని మూలంగా మీకు మేలు కలుగుతుందో మీరు ఎరగరు. క్రియ క్రియ చేయడం వల్లే అందరికీ శుభం కలుగుతుంది. క్రియ అంటే మన సిద్ధ విద్య, క్రియాయోగం రెండు. ఇది చేస్తాం వల్లే అన్ని రకాల శుభాలు కలుగుతాయని చెప్తున్నారు. అంటే క్రియ చేస్తుంటే ఏది ఏదో ప్రాప్తించినట్టు, దాన్ని పొంది తృప్తి పొందినట్టు, పూర్ణ కాముల కాములమైనట్టు తెలుస్తుంది. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. మూడు వందల నలభై నాలుగో పేజీ, తొమ్మిదో అధ్యాయము, యోగ సాధన రహస్యం, పద్నాలుగో పదిహేనో భాగము. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.